ఈ ఇటీవల కాలంలో మా గ్రామంలో గడప గడప ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వారు ఆదేశాల మేరకు మన ఇన్ఛార్జి గారు రాజగోపాల్ రెడ్డి గారు తరఫున మనం గడప గడప మా గ్రామంలో చేశాము. గడప గడప ప్రోగ్రాముకు గాను మాకు నలభై లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు సిమెంట్ రోడ్లకు గాను ఇచ్చాడు. ఆ సిమెంట్ రోడ్లకు గాను నేను ఒక జెడ్పీటీసీని అయ్యి వరికుంటపాడు మండలంలో నేను పెట్టిన రోడ్లు పక్కన పెట్టి వేరే పేర్లు వే వేరే రావడం అనేది ఇది ఎంతవరకు సబాబు? అలీ అహ్మద్ అనే వ్యక్తి ఈ ఎంపీడీఓ గారి కాడికి పోయి ఈ విధంగా చేయడం ఎంతవరకు సబాబు? ఇది మంచి పద్ధతేనా? ఈ విధంగా చేయడం వల్ల ఎంత దూరం పోతుంది పార్టీ? ఇది మంచి సంస్కారం కాదు, మంచి పద్ధతి కాదండి. పార్టీ బేసిక్గా ఒక వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ ఊర్లోనే జెడ్పీటీసీకి పనులు కాకుండా, జెడ్పీటీసీ చెప్పినయే కాకుండా వేరే వాళ్ళు పెడితే నేను ఆ ఊర్లో రాజకీయంగా ఎలా చేయాలి, ఆ ఊర్లోకి ఎలా తిరగాలి? ఇప్పుడు మళ్ళీ మార్చదామంటే అంటే ఇప్పుడు వచ్చిన రోడ్లు మారిస్తే వాళ్ళ దగ్గర వ్యతిరేకత రాదా మాకు? ఇది మంచి పద్ధతేనా? ఇది సంస్కారమేనా? ఈ విధంగా చేయడం మంచిది కాదు. ఇటీవల గ్రామంలో మా ఎంపీటీసీ రమేష్ గారు, వాళ్ళ మిస్సెస్ లక్ష్మీదేవి గారు, వాళ్ళు పట్టాలు అంటే వాళ్ళకి పొలం లేదు, పది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకొని రాజకీయంగా ఎంపీటీసీ గెలిచారు. వాళ్ళు అసైన్మెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారి అసైన్మెంట్ విధంగా పెడితే ఆడేదో వాళ్ళ ఎకరానో అర ఎకరానో ఆ ఊర్లో సంబంధించిన అతనికి సంబంధించిన ఇద్దరికో అతనికి ఒకరికి ఇద్దరికో ఒక లీడర్గా వచ్చినప్పుడు అతని సహకారం ద్వారా పోవాలి. కనీసం ఆ ఊర్లో ఎంపీటీసీను గౌరవించకుండా ఎవరెవరికో పట్టాలు డబ్బులు పెట్టుకొని చేయడం అనేది మంచి పద్ధతేనా? ఆ ఎంపీటీసీ నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. పార్టీ ఎంత దూరం పోతుంది, ఎలా పోతుంది, ఇది మంచి పద్ధతి కాదు, సిస్టమ్ కాదు. అలాగనే తొమ్మిది మంది ఎంపీటీసీలకి డబ్బులు నేనే కదా ఇచ్చింది, ఇచ్చానా లేదా? ఇచ్చిన వాళ్ళకి కనీసం వాళ్ళకైనా తొమ్మిది మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలిచారు. ఆ తొమ్మిది మందిలో ఇద్దరు ఎంపీటీసీలకి మీరు డబ్బులు ఇవ్వాలా? నీకు ఇచ్చినవి కూడా మీరు ఇవ్వాలా? ఏడు మందికి ఇచ్చారు. ఆ రెండు ఎంపీటీసీలు కూడా వైఎస్ఆర్సీపీ గెలవకూడదని మీకున్నది. మేమైతే మాత్రం నూటికి నూరు రూపాయలు తొమ్మిది మందిని గెలవాలని ఆ దేవుణ్ణి మొక్కున్నాం. ఎందుకంటే మేము పార్టీలో జెన్యున్గా ఉంటాం కాబట్టి, పార్టీ బేసిక్లుగా ఉన్నాం కాబట్టి, ఆ రోజు పరిస్థితిని మేము వైఎస్ఆర్సీపీ ఒక ఊపు ఉంది కాబట్టి మనం అన్ని చేసాం. నీలాగా పార్టీలు ఏడో వైసీపీ గెలవాలి, ఇంకో దిక్క తెలుగుదేశం గెలవాలి, నీకు అనుచరులు ఉన్న దగ్గర తెలుగుదేశం గెలవాలి అనే సంస్కారం పార్టీలో తేకూడదు. తేవడం వల్ల అది పార్టీకే నష్టం. నిన్న ఎంపీటీసీ ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి?
Y S R C P M P T C press meet పెట్టారు. నిన్న మళ్ళీ నా గ్రామంలో ఈ విధంగా నువ్వు గడప గడపకి సంబంధించిన నలభై లక్షలు నాకు తెలియకుండా నువ్వు ఎలా పెడతావు? నాకు నాకు తెలియకుండా నువ్వు పెట్టేది ఏంటి నా గ్రామంలో? నేను జడ్పీటీసీని కదా, తొమ్మిది ఎంపీటీసీలకి నేను డబ్బులు ఇవ్వలేదా? ఇలా చేయడం ఎంతవరకు మంచి పద్ధతి? ఇది కరెక్ట్ కాదు. ఇది మా ఇన్ఛార్జీ గారితో కూడా నేను మాట్లాడతాను, దీని గురించి విధంగా చేస్తాను. ఇది విధం కాదు. తొమ్మిది మంది ఎంపీటీసీని పిలుచుకొని ఆ నిధులు ఉన్నదాన్ని ఇదిగో రెండు లక్షలు రాని మూడు లక్షలు రాని అందరికి ఇస్తే అందరు కలిసి గట్టుగా పార్టీకి చేస్తారు. ఈ విధంగా ఉంటే ఎవరు కూడా ఈ పార్టీ దగ్గర ఉండరు. మనం ఆగినా కూడా ఆగరు. ఎందుకంటే వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు పార్టీలో మనకు అది ఉంటారా? మనం ఏం ముఖం పెట్టుకొని పోయి అడుగుతాం? ఏ విధంగా వాళ్ళ దగ్గరకు పోగలం? పోలేం కదా. ఇది కరెక్ట్ కాదు. ఇది మార్చుకుంటే పార్టీ బాగుంటుంది. లేకపోతే ఈ మండలముకి సంబంధించిన మండలాలు ఐదు ఆనుకుని ఉన్నాయి, అంటే ఐదు రూట్లు ఉన్నాయి. శాస్త్రోలపల్లి నుంచి వింజమూరుకి, ఇక్కడి నుంచి జడిదేవి దాటితే దుత్తలూరు మండలం, అలా పోతే కొండాయపాలెం నుంచి ఉదయగిరి, ఇటు పోతే సీతారాంపురం, పెదిరెడ్డిపల్లి దాటిన తర్వాత సీతారాంపురం మండలానికి అని కలిసి విధంగా కలిసి ఉంటాయి. ఒక్క మండలంలో మన మండలంలో మైనస్ వచ్చినప్పుడు మిగతా మండలాల్లో కూడా ఏంది వరికుంటపాడు మండలం అయిపోయింది, ఏంది ఇట్లా మారిపోతున్నారు ఒకరికొకరు కనుక్కుంటే పార్టీ ఆగదు. ఇది మంచి పద్ధతి కాదు. నీ వల్లే ఈ మండలంలో సమస్యలు వచ్చినాయి అంటే నీ వల్లే అని నేను టేబుల్ మీద చేసి చెప్పొచ్చు. ఎందుకంటే నేను నాకు తెలుసు, నేను రెండున్నర సంవత్సరం జడ్పీటీసీగా చేస్తే కనీసం విలువలు లేవయా. ఇదా ఏ తొమ్మిది నియోజకవర్గ పది మన నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి. పది నియోజకవర్గాల్లో జెడ్పీటీసీ ఫోటో కాల్ ఉండదండి. పేపర్లో కానీ మనం వేసే బ్యానర్లో కానీ జెడ్పీటీసీ ఫోటో ఎక్కడైనా వేసారా? వేస్తే నేను ఏడో వన్ ఆరో వన్ చిన్న ఫోటో వేస్తారు. ఇది ఎక్కడ ఇదే పార్టీ అనేది? డబ్బు ఖర్చు మేము పెట్టాలి, పార్టీని మేము ప్రోత్సహించాలి, పార్టీకి ఊపు తేవాలంటే మేము తేవాలి. మీరు ఈ విధంగా చేస్తానండి అంటే మేము మేకపాటి కుటుంబంతో గత నా నాకు నలభై ఐదు సంవత్సరాలు, నా ఫస్ట్ ఓటు నుంచి నేను మేకపాటి కుటుంబంతోనే ఉన్నా. నేను వేరే వాళ్ళతో చేయలా.